హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఫెర్టిలైజర్ షాపులను సంబంధిత అధికారులతో కలిసి తనిఖీ చేసిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ ప్రైవేటు డీలర్స్, ప్రభుత్వ ఏజెన్సీల వద్ద ఉన్న నిల్వలు తనిఖీ చేయడం జరిగిందని, జిల్లా మొత్తంలో తనిఖీ నిర్వహిస్తూ రైతులకు సరిపడా పత్తి విత్తనాలు మరియు మిరప విత్తనాలు గత సంవత్సరం లెక్కల ప్రకారం ఇప్పుడు సరిపోను ఉన్నాయని అన్నారు.
అన్న, ముందర పెడితే ఎట్లా అన్న?
ఒక్క నిమిషం ఆగరా. ఓకే.
All seeds
madam, ఇవన్నీ కాటన్
Cotton thirty four packets ఇంకా other
Other chillies we have around fifteen quintals we have. That is the
ఎన్ని పాయింట్స్ ఉన్నాయి how many points? How do you check whether it's check ఏమైనా వెబ్సైట్ అంటారు?
ఇమీడియట్గా ఇమీడియట్గా లోకల్గా
How many ఇది one lot three hundred eighty thousand quintals అంటే ఎన్ని లాట్స్?
three lot three lots
ర్యాండమ్గా వస్తుంది మేడం. ఎన్ని ప్రతి Duplication లేకుండా ప్రతి లాట్కి
Random, we don't know. అది మీరు ఎన్ని లాట్స్ అంటే మీ ఆన్లైన్ డేటాలో ఉంటుంది. ఎన్ని లాట్స్ మరి ప్రతి లాట్ నుంచి సాంపిల్స్ పంపాలి అంటే
ఆన్లైన్ డేటాలో ఉంటుంది.
మాకు ఇక్కడ త్రీ లాట్స్ వచ్చాయి. త్రీ లాట్స్ తీసి
వాళ్ళకు వస్తుంది మేడం. ప్రతి ఇన్వాయిస్ వచ్చినప్పుడు వాళ్ళకి
ఎవరు లాగిన్?
ఇది మాది bill generating bill generating
మీ personal login. ఆహా.
సేల్ అంతా ఆన్లైన్ అవుతుంది.
ఏఈఓ పర్మిట్స్ కొట్టినాక వీళ్ళు ఇక్కడ
Stock stock left is only thirty.
thirty
ఎన్ని పాయింట్స్ ఉన్నాయి?
రెండు point
thirteen
This and one more point mandal headquarter Nadikur.
one more point mandal అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ కాటన్. చాలా కంపెనీలు ఒక్కొక్క
Most common
most common ఎక్కువ మనకు ఇప్పుడు బాలనీరు, రాసి
వేణు
seventy
ఉంటుంది.
stock register.
లోపలికి లోపలికి వేణు, ఒక్క నిమిషం.
అదేనన్నా
వర్కౌట్ అవుతలేదు.
What is the unit?
ఇది packet
Packets అన్ని packets.
cotton అంత packet వచ్చి packet four seventy five
Standard four seventy
four seventy five
Four fifty grams అది ఉంటుంది madam, twenty five grams ఉంటుంది.
plus twenty five.
ఒక ప్యాకెట్ చూపించండి ఒకటి.
cotton packet.
Sir, last
నెక్స్ట్ టెన్ డేస్లో అయిపోతుంది. ఎంటైర్ డిస్ట్రిక్ట్లో అయిపోతుంది టెన్ డేస్.
అయిపోతుంది మేడం. టెన్త్ వరకే
ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది.
కాదు మేడం, గ్రీన్ మనీస్ మనకి టెన్త్ వరకే సేల్స్ అయిపోతుంది.
ఇక్కడ
ఎందుకంటే మళ్ళీ అది అయిపోయినాక మనకి ప్యాడీ క్రాప్.
సబ్సిడీ లేదు.
డిపార్ట్మెంట్ జేడీ గారు, ఏఓ గారు, ఏఈఓస్ అందరితో చేయడం జరిగింది. ముఖ్యంగా మేము సీడ్ పొజిషనింగ్, తర్వాత గ్రీన్ మన్యూర్ పొజిషనింగ్ రివ్యూ చేశాము. కొన్ని అవుట్లెట్స్ కూడా విజిట్ చేశాము. మన గవర్నమెంట్ అవుట్లెట్స్, ప్రైవేట్ అవుట్లెట్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దీంట్లో పర్టికులర్గా ఢైచా ఎంత క్వాంటిటీ వచ్చింది, ఎంత వరకు ఫోర్కాస్ట్ ఉంటుంది సీజన్కి, ఎంత కన్జ్యూమ్షన్ అయింది, ఎంత వరకు సెకండ్ లాట్లో వస్తుంది, అవి అన్నీ కూడా రివ్యూ చేశాము. ఇప్పుడు పరకాల డివిజన్ వరకు చూస్తే almost three thousand two hundred quintals already వచ్చేసింది. అండ్ ఇంకా సెవెన్ హండ్రెడ్ క్వింటాల్స్ కూడా వస్తున్నాయని మాకు జేడీ అగ్రికల్చర్ తెలియజేశారు. ఇవి లాస్ట్ ఇయర్ కన్జంప్షన్ చూస్తే ఈ ప్యాటర్న్ కూడా సఫిషియెంట్ ఉంటుంది. At the same time the rest of Hanamkonda డిస్ట్రిక్ట్లో కూడా సఫిషియెంట్ అమౌంట్స్ ఆఫ్ ఢైచా కూడా పొజిషన్ చేయడం జరిగింది. నా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ కూడా రివ్యూ చేశాము. ఇప్పుడు కాటన్ సీడ్స్, చిల్లీ సీడ్స్ అవి అన్నీ కూడా చూసాము. ప్రతిదానికి పొజిషనింగ్ సఫిషియెంట్ క్వాంటిటీస్లో కూడా చేయడం జరిగింది. ఈ మొత్తం సీడ్ పొజిషనింగ్ వీళ్ళు ఆన్లైన్ కూడా మానిటర్ చేస్తున్నారు. అండ్ మొత్తం కమిషనర్ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి డైలీ డైలీ మానిటర్ చేసుకుంటూ సఫిషియెంట్ అమౌంట్ ఆఫ్ సీడ్స్ ప్రతి జిల్లాలో, పర్టికులర్లీ హనుమకొండ జిల్లాలో అయితే ఇచ్చాము. సో మేము కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి అండ్ జేడీ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి డైలీ రివ్యూ చేస్తాము. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా sufficient seeds at our level definitely ensure చేస్తాము. అండ్ వెంటనే వెంటనే కమిషనర్ అగ్రికల్చర్తో మాట్లాడి if any situation arises మేము డెఫినెట్లీ అడ్రస్ కూడా చేస్తాము.